Hi guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో క్వాలిటీ వీడియోస్ అన్నిటిని step by step, line to line ప్రతి సమ్ము ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. అలాగే రిమైనింగ్ సబ్జెక్ట్స్ సంబంధించి కూడా అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. ఫ్రీ వీడియోస్ కాబట్టి మీరందరూ వీడియోస్ చూసి చక్కటి కంటెంట్ నేర్చుకొని డిఎస్సిలో మంచి మార్క్స్ సాధించాలని కోరుకుంటున్నాం. ఈరోజు మనం ఆరో తరగతిలో నాలుగో లెసను ప్రాథమిక జామితీయ భావనలు అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ చూడండి. అభ్యాసం ఒకటి పాయింట్ ఒకటిలో పటం చూసి పేర్లను రాయమన్నారు. పేర్లు అంటే వేటికంటే ఐదు బిందువులు. ఈ ఐదు బిందువు అంటే క్యాపిటల్ లెటర్స్లో రాయాలండి. డి ఈ, నీకు నచ్చింది రాసుకో. అక్కడ బి ఓ సి కామాలు పెట్టాలి. బిందువు పెట్టినప్పుడు వాటికి కామా ప్లేస్ చేయాలన్నమాట. ఓకే, ఒక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక సరళ రేఖ, సరళ రేఖ రాయమన్నాడు. సరళ రేఖ రాయండి అంటే ఇది చూడండి, డి బి, ఇది ఒక సరళ రేఖ. సరళ రేఖ రెండు వైపులా అంత్య బిందువులు ఉండకూడదు, అనంతమైన బిందువులు అంటే రెండు వైపులా యారో మార్క్ ఉండాలి. ఇది ఇలా రాయాలి. డిబి సరళ రేఖ రాయమంటే ఈ విధంగా రాయాలి. నెక్స్ట్ నాలుగు కిరణాలు. కిరణం అంటే ఒకవైపు అంత్య బిందువు, ఒకవైపు అనంత బిందువు రాయాలి. ఇప్పుడు చూడండి, నేను కిరణాన్ని రాస్తున్నాను చూడండి. ఓ బి రే కిరణం. ఇంకేం రాద్దాం? ఓ సి రే, అదేనా? తర్వాత బి ఈ బి రే రాయొచ్చు అనుకోవచ్చు. ఈ ఈ మధ్యలో ఓ ఉంది కదా సార్, ఓ కంటే బి ఉంది కదా, అలా కూడా రాయొచ్చు, తప్పేం కాదు. అర్థమైందా? తర్వాత ఓ డి రే, ఈ డి రే, నువ్వు ఎలా రాయొచ్చు. ఇదిగో ఈ డి రే, ఓ డి రే, ఓ సి రే, ఆ విధంగా మనం అర్థం చేసుకొని ఎలాగైనా రాయొచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ చూడండి, ఐదు రేఖాఖండాలు. రేఖాఖండాలు అంటే రేఖాఖండాలు అంటే ఇప్పుడు రెండు వైపులా అంత్య బిందువులు కలిగింది రేఖాఖండం. అంటే చూడండి, డిఈ లైన్ సెగ్మెంట్, రేఖాఖండం అంటే లైన్ సెగ్మెంట్. తర్వాత ఈఓ రేఖాఖండం, ఓసి ఓబి, ఈ విధంగా మనకు నచ్చినన్ని రేఖాఖండాలు రాసుకోవచ్చు. ఈ అని రాయాలా, ఇంకొకటి రాయొచ్చు అంటే చూడు, ఇప్పుడు నేను డిఓ రాసుకో, ఏమైంది? తర్వాత డిబి రేఖాఖండం, డిఓ రేఖాఖండం, ఈ విధంగా కూడా రేఖాఖండాలు అనేవి మనం రాసుకోవచ్చు. అర్థమైందండి? రేఖ రాయమంటే రెండు వైపులా ఎండ్లెస్ పాయింట్లు ఉండాలి.
సరళ రేఖ అంటే రేఖని. నాలుగు కిరణాలు, నాలుగు కిరణాలు అంటే ఒక అంత్య బిందువు, ఒక అనంతమైన బిందువు. అదేవిధంగా ఐదు రేఖాఖండాలు, రేఖాఖండాలు అంటే రెండు వైపులా అంత్య బిందువులు ఉంటే రేఖాఖండాలు అంటారు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి. ఇవ్వబడిన పటములో ఇవ్వబడిన పటంలో నాలుగు బిందువులలో ప్రతిసారి రెండు అక్షరాలను తీసుకొని సాధ్యమైనన్ని విధాలుగా సరళ రేఖలకు పేర్లు రాయండి అన్నాడు. సాధ్యమైనన్ని విధాలుగా సరళ రేఖ పేర్లు, అదే ఇందాక చెప్పాను. ఇప్పుడు చూడండి, మనకి ఏడి మాత్రమే సరళ రేఖ కాదు. ఇక్కడ ఇక్కడ ఒక బొమ్మ ఇచ్చారా, ఈ బొమ్మలో ఏడి మాత్రమే సరళ రేఖ అని పేర్లు రాయాల్సిందా. ఏడి సరళ రేఖే, ఏబి సరళ రేఖే, ఏసి సరళ రేఖే, ఆ తర్వాత బీసీ సరళ రేఖే, మళ్ళీ బిఏ రాయవసరంలా, ఏబి అన్నా బిఏ అన్నా ఒకటే, బీసీ సరళ రేఖే, అలాగే బీడీ కూడా సరళ రేఖే, అలాగే సిడి కూడా సరళ రేఖే. మళ్ళీ మీరు సిఏ సిబి అంటే ఇలాగ మరలా రాయాల్సిన పని లేదు, ఒకవేళ రాసుకున్నా ఏమీ కాదు. ఓకేనండి. ఓకే, నెక్స్ట్ చూడండి. పక్క పటాన్ని ఉపయోగించి క్రింది వాటిని పేర్కొనండి. క్రింది వాటిని ఏటిని చూద్దాం. ఈ బిందువు కలిగిన రేఖ, ఈ బిందువు ఏ రేఖ మీద ఉందో చెప్పాలంట. ఓకే, ఎఫ్ఓ అనే ఓఎఫ్ అయినా ఎఫ్ఓ అయినా సరే ఎక్కడన్నా ఉంటే చూసుకుందాం. ఓకే, ఏఈ అనే రేఖ మీద ఉంది చూడండి. ఈ అనే బిందువు ఏఈ రేఖ మీద ఉంది. అదేవిధంగా ఓఎఫ్ అనే రేఖ మీద, ఈ రెండు రేఖల మీద ఏ దేని మీదైనా ఉందండి. ఏ బిందువు నుండి పోయే రేఖ, ఏ బిందువు నుండి పోయే రేఖ ఏఈనే, ఇక అసలు ఇక అందులో మాత్రం తిరగలేదు ఏఈ. నెక్స్ట్ ఓ బిందువు కలిగిన రేఖ, ఓ బిందువు, సారీ అండి ఇక్కడ ఓఎఫ్ అనేది కాదు, అక్కడ ఓ అనేది ఈ పాయింట్ కదా, సో ఇది లేదు. ఓకే, ఓ బిందువు కలిగిన రేఖ, ఓ బిందువు సిఓఆర్ఓసి, ఓసి రేఖ. ఓకే, నెక్స్ట్ రెండు ఖండన రేఖల జతలు. ఖండన రేఖల జతలు అంటే ఇంటర్సెక్ట్ ఎక్కడెక్కడ అవుతున్నాయి అని. ఇప్పుడు ఓసి అనేది దాన్ని బి, ఓసి అనే లైన్ని బి అనేది ఇంటర్సెక్ట్ చేస్తుందా? ఓకే. తర్వాత ఏఈ, తర్వాత ఈఎఫ్ అనే లైన్స్ని, ఈ మూడు లైన్స్ని వేరే పాయింట్లు ఇంటర్సెక్ట్ చేస్తున్నాయి. రెండు ఖండన రేఖల జతలు ఇవి కాబట్టి ఆ విధంగా అర్థం చేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్, ఒక బిందువు గుండా రెండు బిందువుల గుండా ఎన్ని రేఖలు పోతాయి? ఒక బిందువు గుండా ఎన్ని రేఖలు పోతాయి? రెండు బిందువులు. ఏమండి, ఇగో ఒక తలంలో ఒక ప్లేస్లో ఒక బిందువు పెట్టారంట, దీని గుండా ఎన్ని రేఖలు పోతాయి చెప్పండి, మీరు చెప్పండి. ఎన్ని ఎన్ని రేఖలు పోతాయి? ఇదిగో ఇక్కడ పెద్ద ఒక బిందువు పెట్టాను అనుకుందామండి, దీని గుండా ఎన్ని రేఖలు పోతాయి అంటే అనంతమైన రేఖలు పోతాయి. ఇదిగో ఎన్నైనా గీయొచ్చు, ఇది గీసాం, ఇది గీసాం, నెక్స్ట్ ఎన్నైనా గీయొచ్చు, మళ్ళీ గీయొచ్చు, ఇటు గీయొచ్చు, ఇటు గీయొచ్చు, ఎన్నైనా రేఖలు అనేవి గీసేయచ్చు. So no problem. Next రెండు బిందువులు గుండా ఎన్ని రేఖలు పోతాయి? రెండు బిందువులు గుండా ఎన్ని రేఖలు పోతాయి అంటే ఎక్కడొక బిందువు మరొక బిందువు ఇక్కడ పెట్టామనుకో, ఒక లైన్ అనేది గీసామనుకో, ఈ రెండింటి గుండా ఇంకెన్ని బిందువులు గీ ఎన్ని రేఖలు గీయగలవు? ఒకే ఒక్కటి మాత్రమే గీయగలవు. అర్థమైందా? ఒక బిందువు గుండా అయితే అనంతమైన రేఖలు గీయొచ్చు, రెండు బిందువులు గుండా అయితే కేవలం ఒకే ఒక్క రేఖను మాత్రమే గీయగలవు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, క్రింద ఇవ్వబడిన ప్రతి సందర్భానికి సరైన గుర్తులతో చిత్తుపటాన్ని గీయండి. సరైన గుర్తులతో చిత్తుపటాన్ని గీయండి. ఏబీపై ఏబీపై బిందువు అంట. ఏబీపై బిందువు అంటే ఏం లేదు, ఏబి ఇక్కడ ఏ అనే బిందువు, ఇక్కడ బి అనే బిందువు ఉంటే ఈ రెండింటి మీద ఒక బిందువు ఇక్కడెక్కడ పి ఉంది, అంతే. నెక్స్ట్ ఎక్స్వై మరియు పీక్యూలు వద్ ఎక్స్వై మరియు పీక్యూలు వద్ద ఖండించుకుంటాయి. అంటే పీక్యూలు ఒక చోట ఖండించుకోవాలి, యాక్చువల్గా మొత్తం పడలేదు. ఎక్స్వై అనే ఒక లైన్ తీసుకుంటే, పీక్యూ అనే ఒక లైన్ తీసుకుంటే ఓ వద్ద ఖండించుకుంటాయి. అలా ఓ వద్ద అలా పడాలి, అలా పడలేదు చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఈ మరియు ఎఫ్లు కలిగి డి లేని రేఖ. ఈ మరియు ఎఫ్లు కలిగి డి లేని రేఖ. ఈ ఈ అనేది ఒక పాయింట్, ఎఫ్ అనేది మరొక పాయింట్. ఇలా గీస్తాం అనుకో, డి అనేది ఉండకూడదు, అంటే జి ఉండొచ్చు, హెచ్ ఉండొచ్చు, ఐ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఈ రేఖ మీద మాత్రం డి అనేది ఉండకూడదు. ఓకేనా? ఓకే, ఆ విధంగా రాయాలి. ఓపి మరియు ఓక్యూలు క్యూ వద్ద ఓ వద్ద కలుస్తాయంట. ఓపి మరియు ఓక్యూలు ఇది ఇలా ఓ వద్ద కలుస్తాయి. పైన కూడా ఇవ్వాలి, యాక్చువల్గా మిస్ అయింది అది. ఓపి అనే ఒక లైన్ తీసుకుంటే, అలాగే ఓక్యూలు, ఇది కూడా ఓక్యూ అన్నాడు కాబట్టి మనం ఇలా గీద్దాం. ఇది ఓపి, ఇది ఓక్యూ అనే లైన్లు ఎక్కడికి వెళ్తాయి అంటున్నాడు, ఇది ఓ ఓ వద్ద కలుస్తాయి అంతే. ఇంకంతకు మించి దీనికి గీయలేము. ఓక్యూ ఓపి ఓక్యూలు ఓ వద్ద కలుస్తాయి. ఈ విధంగా చేయాలి. ఓకేనా అండి. నెక్స్ట్ చూడండి, ఆరో ప్రశ్న, ఇచ్చిన పటంలో సరళ రేఖను గమనించి చిత్రానికి సంబంధించిన క్రింద ఇచ్చిన వాక్యాలు సత్యమా లేదా అసత్యమా చెప్పండి. సరళ రేఖను గమనించి, యాక్చువల్గా ఇక్కడ సరళ రేఖ అనేది ఇక్కడ ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి మనం రాయాలంట. క్యూఎంఓఎన్పి బిందువులు సరళ రేఖ ఎంఎన్పై బిందువులు అంతే కదా. చూడండి, క్యూఎంఓఎన్పి క్యూఎంఓఎన్పి అనేవి అన్నీ కూడా ఏ సరళ రేఖ మీద? ఎంఎన్ అనే సరళ రేఖ మీద బిందువులు. ఎంఎన్ ఏంటి అసలు? ఇప్పుడు ఈ సరళ రేఖ పేరే ఏదైనా సరే, ఇప్పుడు ఎంఎన్ అయినా రాసుకోవచ్చు, ఓఎన్ అయినా రాసుకోవచ్చు, క్యూఎన్ అయినా రాసుకోవచ్చు, ఎంపీ రాసుకోవచ్చు. దీనికి రకరకాల పేర్లు పెట్టవచ్చు. మొత్తానికి సరళ రేఖ మీద ఉన్నాయి కాబట్టి కరెక్టే, రైట్. ఇవన్నీ బిందువులే. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఎంఓఎన్ బిందువులు ఎంఎన్ రేఖాఖండంపై బిందువులు. ఎంఎన్ రేఖాఖండం అనేది ఇదిగో ఇక్కడ నుంచి మాత్రమే ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది. వాళ్ళు ఏమడిగారు? ఎంఓఎన్ బిందువులు ఎంఎన్ రేఖపై, ఎంఓఎన్ అనే బిందువులు ఎంఎన్ రేఖపై ఉన్నాయి. వెరీ గుడ్, ఉన్నాయి. So no problem. మూడో ప్రశ్న ఏమడిగారు చూడండి. మూడో ప్రశ్న, ఎం మరియు ఎం మరియు ఎన్లు రేఖాఖండం ఎంఎన్ యొక్క అంత్య బిందువులు. ఎమ్ ఎన్లు రెండు కూడా ఎంఎన్ యొక్క అంత్య బిందువులు. ఎంఎన్ రేఖాఖండంలో ఎం ఎంఓఎన్ఏగా రేఖాఖండం మీద అంత్య బిందువులు ఉంటాయి, కరెక్టే. ఓ మరియు ఎన్లు రేఖాఖండం ఓపి యొక్క అంత్య బిందువులు. చూడండి, ఓ మరియు ఎన్, ఇదిగో ఇది ఎక్కడేమో ఓ ఉందండి, ఇక్కడేమో ఎన్ ఉందండి. ఓ మరియు ఎన్లు ఓపి యొక్క అంత్యబిందువులు. ఓపి అంత్యబిందువులు ఓ కామా పి అవుతాయి. ఏ రేఖాఖండం అంత్యబిందువు అయినా దాని పేరులో ఏముంటే అవి అంత్యబిందువులు అవుతాయి. ఇక్కడ ఓపి ఓ మరియు ఎన్లు రేఖాఖండం ఓపి యొక్క అంత్యబిందువులు అన్నారు. So that is wrong statement, so false అండి. ఇది ఒక్కటి, ఇది ఫాల్స్ అయిపోయింది. నెక్స్ట్, క్యూఓ రేఖాఖండంకు ఎం ఒక అంత్యబిందువు. క్యూఓ రేఖాఖండంకు క్యూఓ రేఖాఖండంకు ఎం ఒక అంత్యబిందువు. అంత్యబిందువు కాదు, క్యూఓనే అంత్యబిందువులు అవుతాయి. ఎం అనేది ఎందుకు అంత్యబిందువు అవుతుంది? మధ్యలో బిందువు అది. ఎం అనేది మధ్యలో బిందువు. క్యూఓకి క్యూఓకి ఎం అనేది అంత్యబిందువు కాదు, మధ్యలో బిందువు. So that is wrong. Next, కిరణం ఓపీపై ఎం ఒక బిందువు. కిరణం ఓపీపై ఎం అనేది ఒక బిందువు అన్నాడు. ఓపి ఇక్కడ ఉంది, ఎం ఇక్కడ ఉంది, కిరణం అన్నాడు. ఓపీ రే ఇట్లా వెళ్ళిపోద్ది కదా, ఎం అనేది దాంట్లో బిందువు ఎందుకైతే అవ్వదు కదా, ఎం అనేది బిందువు కాదు. So false. కిరణం నెక్స్ట్ క్వశ్చన్, ఓపీ కిరణము క్యూపీ కిరణానికి విభిన్నంగా ఉంది అన్నాడు. సో ఓపీ కిరణం అనేది ఇటు ఉందండి, క్యూపీ కిరణం అనేది కింద నుంచి ఉంది, అంటే దీని లెంత్ కంటే క్యూపీ కిరణం యొక్క లెంత్ ఎక్కువగా ఉంది. సో విభిన్నంగానే ఉంది, కరెక్టే, రెడీగా బాగానే ఉంది. తర్వాత కిరణం ఓపి మరియు కిరణం ఓఎన్ ఓఎంలు ఒకటే అంటే చూడండి, ఓపి అలాగే ఓఎంఓ రెండు ఒకటే. ఇదేమో ఇటు ఉందండి, అసలు ఓఎం ఏమో ఇటు ఉందండి, రెండు అసలు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి that is wrong. So wrong. Next question చూడండి, ఐ కిరణము ఐ అనేది క్వశ్చను, కిరణము ఓఎం మరియు కిరణం ఓపికి వ్యతిరేక దిశలో ఉంది. ఓఎం అనేది ఓపి కిరణానికి వ్యతిరేక దిశలో ఉంది, కానీ ఇక్కడ వ్యతిరేక దిశలో లేదు అని ఇచ్చాడు కాబట్టి వ్యతిరేక దిశలో ఉందని ఉంటే కరెక్ట్ అయ్యేది, ఇప్పుడు రాంగ్ అయింది, ఫాల్స్. నెక్స్ట్ జే క్వశ్చన్ చూడండి, ఓపీకి క్యూ తొలి బిందువు కాదు, ఓపీకి క్యూ తొలి బిందువు కాదు, ఓపీకి ఓ తొలి బిందువు కాపాడమంటే ఇదే తొలి బిందువు, పి వైపు అనంతంగా ఉంది, అది తుది బిందువు అని అని అనన్న రాంగే, సో ఇది కూడా ఫాల్సే. నెక్స్ట్ చూడండి, ఎన్పి మరియు ఎన్ఎంలకు ఎన్ తొలి బిందువు, ఎన్పి ఇటు ఉంది చూడండి, ఎన్ఎం ఎన్ అనేది తొలి బిందువు అన్నాడు, తొలి బిందువే కదా రెండిటికి, సో నో ప్రాబ్లం, కరెక్టే. ఓకేనా, ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఓకే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, దిగువ వక్రాలను వివృత లేదా సంవృత వక్రాలుగా వర్గీకరించండి అన్నారు. వివృత వక్రము అంటే ఓపెన్ అండి, ఓపెన్ చేసి ఉంటే వివృతం అనాలి. సంవృత వక్రం అంటే క్లోజ్ చేసి ఉంటే సంవృత వక్రం అనాలి. జెడ్ అనేది ఓపెన్ చేసి ఉంది కాబట్టి దీన్ని వివృత వక్రం అన్నాడు. ఓకేనా, ఇది క్లోజ్ చేసి ఉంది కాబట్టి సంవృత వక్రం. ఓకేనా, బి అనేది సంవృత వక్రం. ఇది మళ్ళీ ఓపెన్ చేసి ఉంది సి వివృత వక్రం, డి అనేది సంవృత వక్రం, అలాగే ఈ అనేది సంవృత వక్రం. ఈ విధంగా వివృత వక్రాలు సంవృత వక్రాలని మనం అర్థం చేసుకోవాలి. రెండో ప్రశ్న చూడండి, ఈ క్రింది వాటిని వివరించడానికి చిత్తుపటాలను గీయండి. వివృత వక్రం, ఇది అక్కడ డయాగ్రామ్ వేసి చూపించాం చూడండి. వివృత వక్రం ఓపెన్ చేసి ఉండాలి, ఎలాగైనా ఒక చోట ఓపెన్ చేసి ఉండాలి. సంవృత వక్రం, సంవృత వక్రం అంటే క్లోజ్ చేసి ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఇవ్వబడ్డ పటాన్ని పరిగణించండి మరియు ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ఇది వక్రమా? ఇది వక్రమా అన్నాడు. ఎస్, ఇది వక్రం. వక్రమా అంటే వంపు ఉంటే వక్రం అనాలి. అవును, ఇది వివృత వక్రం అన్నాడు. వివృత కాదండి, ఇది సంవృత వక్రం, అంతే closed curve. Okay, simple closed curve. ఇది సంవృతమా? సంవృత వక్రమే కదా, ఇది సంవృత వక్రము. ఓకేనా. నెక్స్ట్, సాధ్యమైతే ఈ క్రింది వాటిలో ప్రతిదాన్ని ఒక చిత్తుపటంతో వివరించండి. బహుభుజి కాని సంవృత వక్రం. బహుభుజి కాకూడదు అంటే అన్నీ, ఇగో ఇక్కడ చూడండి, ఇది భుజమే, ఇది కూడా భుజమే, కానీ ఇది వంపు ఉంటే వక్రం అంటారు. కాబట్టి ఇది బహుభుజి కాని సంవృత వక్రం. ఇది సంవృత వక్రమే. సంవృత వక్రం అంటే సింపుల్ కర్వే ఉంది, క్లోజ్డ్ కర్వ్ ఉంది.
కానీ ఇది అన్ని భుజాలతోనే లేవు, ఒకటి వక్రంతో ఉంది కాబట్టి ఇది వక్రం అయిపోయింది. పూర్తి రేఖాఖండాలతో ఏర్పడ్డ ఒక వివృత వక్రం. వివృత వక్రం అంటే ఓపెన్ చేసి ఉండాలి. ఇదిగో ఇలా గీసాడు, ఇలా గీసాడు, ఇలా గీసాడు. ఇది క్లోజ్ చేసి ఉంటే సంవృత వక్రం అయ్యేది. క్లోజ్ చేయలేదు కాబట్టి ఏమైంది? వివృత వక్రం అయింది. నెక్స్ట్, ఇచ్చిన పటాల పటాల పటంలోని కోణాల పేర్లు రాయండి. కోణం ఇదిగో angle A, angle B, angle C, angle D. D దగ్గర ఉంటే యాంగిల్ డి అయిపోయింది. ఆ యాంగిల్ ఏని ఇంకెలా రాస్తున్నాడు? డిఏబి. ఓకేనా? యాంగిల్ యాంగిల్ ఏ దగ్గర ఉన్న యాంగిల్ ఎలా రాస్తున్నాడంటే డిఏబి అని. యాంగిల్ బి దగ్గర ఉన్న యాంగిల్ని ఏబిసిఆర్ సిబిఏ ఏదైనా రాసుకోవచ్చు. అలాగే సి దగ్గర ఉన్న యాంగిల్ని బిసిడి, అలాగే డి దగ్గర ఉన్న యాంగిల్ని సిడిఏ. ఈ విధంగా ఏ రకంగా మనం రాసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండో క్వశ్చన్. ఇచ్చిన పటంలో కింద అడిగిన విధంగా బిందువులను గుర్తించండి అన్నాడు. ఇప్పుడు ఏ బిందువులు అనేది మాట్లాడదాం. ఇక్కడ ఒక బొమ్మ ఇచ్చాడు చూడండి. ఈ బొమ్మలో డిఓఈకు అంతర్ బిందువులు అంట. డిఓఈ అంటే ఇదండి, డిఓఈకు అంతర్బిందువులు. అంతర్బిందువులు అంటే ఏంటి? లోపల ఉండాలి. సింపుల్గా ఇప్పుడు నేను గీసిన దానికి లోపల ఉన్న బిందువు ఏంటి చూడండి, ఏ అనేది అంతర్బిందువు అయిపోయింది. అదే క్వశ్చన్. తర్వాత ఈఓఎఫ్, ఈఓఎఫ్ అంటే ఏది? ఇదిగో ఈఓఎఫ్. ఈ ఈఓఎఫ్కు బాహ్యంలో బిందువు, బాహ్యంలో ఇగో ఏ అనేది బాహ్యంలోనే ఉంది ఈఓఎఫ్కి, ఈఓఎఫ్కి ఏ అనేది బాహ్యంలోనే ఉంది, అలాగే డి అనేది బాహ్యంలోనే ఉంది, సి అనేది కూడా బాహ్యంలోనే ఉంది. ఈ మూడు కూడా బాహ్యంలోనే ఉన్నాయి కాబట్టి ఏ డిసి ఈ మూడు కూడా బాహ్యంలో ఉన్న బిందువులే. ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ కనుక మనం అర్థం చేసుకుంటే యాంగిల్ ఈఓఎఫ్ మీద గల బిందువు, ఈఓఎఫ్ మీద ఏం బిందువు ఉంది నీకు కనిపిస్తుందా? బి అని అయిపోయింది. ఈఓఎఫ్ మీద ఉన్న బిందువులు ఏంటి? బి అంటే ఎక్స్ట్రా బిందువు ఏంటి అనేది రాయమంటున్నాడు, అదే మనం రాస్తాం. ఓకే, ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి మనం జాగ్రత్త చేయాలి. ఈఓఎఫ్ మీద ఉన్న బిందువులు రాయమన్నప్పుడు ఈఓఎఫ్ మీద ఉన్న బిందువులు రాసేస్తే సరిపోద్ది. వెలుపల ఉన్న బిందువులు రాయమన్నా వెలుపల ఉన్న బిందువులు రాయాలి. అయితే ఈఓఎఫ్ మీద ఉన్న బిందువుల్లో బి ఉంది, ఈ ఉంది, ఓ ఉంది, ఎఫ్ ఉంది, అన్నీ కూడా రాసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న పాయింట్ బి, అది చెప్తున్నా. ఓకే, నెక్స్ట్ ఉన్న పాయింట్ చూడండి. రెండు మూడో క్వశ్చన్ చూడు. రెండు కోణాలకు చిత్తుపటాలు గీయండి. రెండు కోణాలకు ఇక్కడ చూడు, ఓబి ఓబి సిఓబి అనేది ఒక కోణం, బిఓఏ అనేది ఒక కోణం, రెండు కలిపి ఒక చోట బొమ్మ గీశాడు. ఓకేనా? బిఓఏ అనేది ఒక కోణం, బిఓసి, నేను చదివే పేర్లని మీరు ఆర్డర్లో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఆ విధంగా గీయాలి. రెండు ఉమ్మడి బిందువులు ఉండేలాగా ఒక చిత్తుపటాన్ని గీయమనండి. రెండు ఉమ్మడి బిందువులు. ఇప్పుడు చూడు, క్యూఓపి అలాగే క్యూఓ క్యూఆర్ఎస్ క్యూఓపి ఈ రెండిటికి ఉమ్మడి బిందువు ఆర్. ఈ విధంగా బొమ్మను గీసాడు. ఓకేనా? నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి. మూడు ఉమ్మడి బిందువులు. అసలు మూడు ఉమ్మడి బిందువులు అనే దాంతో మనం బొమ్మనే గీయలేము. మూడు ఉమ్మడి బిందువులతో మనం అసలు డయాగ్రామ్ని డ్రా చేయలేము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. డి క్వశ్చను, నాలుగు ఉమ్మడి బిందువులు. మూడు ఉమ్మడి బిందువులు సాధ్యం కాదంటే నాలుగు ఉమ్మడి బిందువులు అసలు సాధ్యం కాదు. ఓకేనా? నెక్స్ట్, ఒక కిరణం ఉమ్మడిగా కలిగి ఉండేటట్లు, ఒక కిరణం ఉమ్మడిగా కలిగి ఉండేటట్లు, ఉమ్మడిగా కలిగి ఉండాలంట. చూడండి అక్కడ సిఓఏ అనేది ఒక కోణం, అలాగే ఏఓబి అనేది మరొక కోణం, ఏఓబి అనేది ఒక కోణం. ఈ రెండిటికి ఉమ్మడి కిరణం ఏదిరా బాబు అంటే ఓఏ అనేది ఉమ్మడి కిరణం. అర్థమైందా? ఓఏ అనేది ఉమ్మడి కిరణం. ఓకేనా? ఈ విధంగా మనం ప్రతి సమని అర్థం చేసుకుంటూ జాగ్రత్తగా సమస్య చేసుకుంటే మనకి చేయటం సమ చేయటం అనేది ఈజీ అవుతుంది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళందరూ పర్టికులర్గా జాగ్రత్త చూస్తూ ఉండండి. మీరు నేను క్వశ్చన్ ఇస్తాను, దానికి ఆన్సర్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి ఒక ఆన్సర్ని. ఓ బి ఇక్కడ సి అలాగే డి, ఇందులో ఉన్న మొత్తం కిరణాలు కిరణాలు అనేవి మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఏ ఏ కిరణాలు ఇక్కడ ఉన్నాయి ఈ డయాగ్రామ్లో అనేది. Okay, thank you.